హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to Srinivas voice of stories. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మోటివేషన్ స్టోరీతో మీ ముందుకు వచ్చా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకరోజు ఒక చిన్న అబ్బాయి తన తండ్రితో కలిసి కొండల మధ్య నడుస్తున్నాడు. అనుకోకుండా అబ్బాయి కేక వేశాడు, నీవెవరు అని ఎప్పుడైతే అన్నాడో తన చెప్పిన మాటలు తిరిగి వినిపించాయి. నువ్వెవరు అని మళ్ళీ వాయిస్ అనేది రిప్లై వచ్చింది. ఆ అబ్బాయికి ఆశ్చర్యం వేసింది. మళ్ళీ అన్నాడు, నీవు బద్ధకస్తుడవు అన్నాడు. ఆ శబ్దం తిరిగి వచ్చింది. మళ్ళీ నువ్వు బద్ధకస్తుడవు అని మళ్ళీ తిరిగి వాయిస్ కొండల మధ్యలోంచి మళ్ళీ వాయిస్ రిప్లై వస్తుంది. ఆ కుర్రవాడు ఏడవడం మొదలుపెట్టాడు. తండ్రి నవ్వుతూ ఎలా అన్నాడు, ఇది ప్రతిధ్వని అని పిల్లవాడికి తండ్రి సమాధానం చెప్పాడు. నీవు ఏం చెబితే అదే తిరిగి వస్తుంది. జీవితం కూడా అలాగే ఉంటుంది. నీవు అందించేదే అదే తిరిగి వస్తుందని పిల్లవాడికి తండ్రి సమాధానం చెప్పాడు. అయితే ఈ వీడియో ద్వారా మనం నేర్చుకున్న నీతి ఏమిటంటే, ప్రేమను ఇస్తే ప్రేమ వస్తుంది, ద్వేషిస్తే ద్వేషం వస్తుంది. నీవు ప్రపంచానికి ఎలా ఉంటావో ప్రపంచం నీకు అలాగే ఉంటుంది అని ఈ వీడియో ద్వారా మనం నేర్చుకున్నాం. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులకు షేర్ చేయండి. బాయ్.